సైనిక, కదలి రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన, జనసేన.
ముందుకి ముందుకి పదా, రేపటి రోజు నీదే కదా, ఆడే తత్వం నీది కదా, పస్సలు రానే రాదు కదా. ముందుకి ముందుకి పదా, రేపటి రోజు నీదే కదా, ఆడే తత్వం నీది కదా, పస్సలు రానే రాదు కదా. గమ్యం ఎప్పుడు మార్పు కదా, తప్పొప్పులు తేల్చే శక్తి పదా. ముందుకి ముందుకి పదా, రేపటి రోజు నీదే కదా.
ఓ యువత, ఓ యువత, ముందుంది నీ భవిత. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు వలస బ్రతుకులు, విభజించే చిచ్చులు, విద్వేషపు బీజాలు. కదులు కదులు కదులు, మార్పు కోరి కదులు. తెచ్చేద్దాం తెచ్చేద్దాం మార్పును మనమే తెచ్చేద్దాం. ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం యువతకి భవిత ఇచ్చేద్దాం. చూపిద్దాం చూపిద్దాం యువశక్తి దమ్మును చూపిద్దాం. అడుగేద్దాం అడుగేద్దాం అధికారం దిశగా అడుగేద్దాం. ఓ యువత, ఓ యువత, ముందుంది నీ భవిత. ఓ యువత, ఓ యువత, ముందుంది నీ భవిత. అన్యాయం రాజ్యమేలుతుంటే, దుర్మార్గం దారి కాస్తూ ఉంటే, దాటాలెన్నో ముళ్ళ కంచెలు, చేయాలి ప్రతిరోజు యుద్ధాలు. పోరాడే పవనుడే స్ఫూర్తిగా, జనసేన ఉంది నీకు తోడుగా. మార్పు నీతో మొదలు పదా. పద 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 పద, ముందుకి ముందుకి పద, రేపటి రోజు నీదే కదా. గాయం చేయని ఆయుధము సంధించాలి అందరము. మార్పును ఎవ్వరు ఆపేది, ఓటును మించిన తీర్పేది. యువత మేలుకో మేలుకో, నిజం నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు మలచుకో, మంచి చూసి ఎంచుకో. బాధ నీదే, భవిత నీదే, మార్పు నీదే, తీర్పు నీదే, ఓటు నీదే, వేటు నీదే, నీదే నీదే అంతా నీదే. యువశక్తి, యువశక్తి, నీ శక్తికి మించిన శక్తేది? యువశక్తి, యువశక్తి, నీ శక్తికి మించిన శక్తేది?